నమస్తే అండి. మీరు ఎప్పుడైనా ఈ మొక్కను చూసారా? గులాబీ రంగులుగా పుష్పాలు అందముగా ఆకర్షణీయముగా కొన్ని ప్రాంత ఇంటి పెరటిలో వీటిని పెంచుతున్నారు. సైంటిఫిక్ నేమ్ అకాలిపా ఇస్పడా అని మరియు చెనిల్లే మొక్క అని euphobiaceae కుటుంబానికి చెందినవి మరియు అకాలిపా కుటుంబంలో ఒక రకమైనవి. ఆంగ్లంలో ఫిలిప్పైన్ మెడుసా లేదా రెడ్ హాట్ క్యాట్ టైల్ అని కూడా పిలుస్తారు. ఇవి లాటిన్ నిర్దిష్ట నామవాచకం. ఇస్పెడా అంటే బ్రిస్ట్లీ బ్రష్లను అస్పష్టముగా పోలి ఉండే లాకెట్ పుష్పాలను సూచిస్తుందని అందుకే అలా పిలుస్తారని చెబుతారు. తెలుగులో కొన్ని ప్రాంతాల్లో మూరుకొండ మొక్క అని పిలుస్తారు. ఇందులో ఔషధాలు ఉన్నప్పటికీ రసాయనాలు కూడా కొంత శాతం ఉన్నాయి. వీటిని ఎటువంటి ప్రయోజనాలకు ఉపయోగపడతాయో తెలుసుకుందాము. అలాగే వీటిని పెంచుకోవడం ఎలా అంటే, మొక్క వేర్లు కానీ పుష్పాల్లో ఉన్నటువంటి గింజలను తీసి ఎండబెట్టి తద్వారా మనం పెరటిలో విత్తి పెంచుకోవచ్చు. ఇవి మూడు నుంచి నాలుగు అడుగుల వరకు విస్తరించి ఉంటాయి. కుండీలలో పెట్టిన మొక్క ఎదుగుదలతో అతి చిన్నవిగా ఉంటాయి. ఈ మొక్క డయోసియస్ కుటుంబాలలో ఆడ మగ అని వేర్వేరు రకాలుగా పుష్పాలు పింకులోనూ ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి ఉష్ణోగ్రతలు అనుకూలంగా ఉన్నంతకాలం ఏడాది పొడవునా పెరుగుతాయి. ఆకులు కొంచెం పెద్ద పరిమాణంలో అండాకారముగా ఉంటాయి. ఇందులో రసాయనాలు ఈ కాండంలో రబ్బర్ పాలు విషపూరితమైనవి. చర్మంపై పడిన మరియు శ్లేష్మ పొరలను చికాకు పెడుతుంది. పెద్ద మొత్తంలో మూలాలు, ఆకులు మరియు పుష్పాలను వైద్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. ఈ ప్లాంట్ వ్యాధులకు చాలా నిరోధకతను కలిగి ఉంటుంది. మూత్ర విసర్జన, ఉబ్బసంలో కపహారం, కుష్టి వ్యాధి మరియు మూత్రపిండాల సమస్యలకు చికిత్సలో వైద్యులు ఉపయోగించబడుతుంది. ఈ ఆకులలో cytotoxic, anti bacterial, anti leprotic మరియు యాంటీ మైక్రోబయల్ ఫంగల్స్ లక్షణాలను కలిగి ఉన్నాయని పరిశోధకులు చెప్పడం జరిగింది. హిందీలో కజోతి మరియు లజ్వంతి అని, కన్నడలో కుప్పిగిడ అని, సంస్కృతంలో హరిత లేదా మంజరి అని పిలుస్తారు. అలాగే తెలుగులో లోకల్ పేరుతో కొన్ని ప్రాంతాల్లో కుప్పి చెట్టు అని కూడా పిలువబడుచున్నారు.